లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తేనే భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి అన్నింటికంటే ముఖ్యంగా అధ్యక్ష టూరిజం ఎక్కడన్నా టూరిజం రావాలంటే ఈ రాష్ట్రంలో భద్రత లేదని అభిప్రాయం వస్తే ఏ ఒక్కరు కూడా టూరిజం రారు మొన్న చూసే అధ్యక్ష మేము ఆ రోజు చాలా బాధపడ్డాం ఎక్కడో విదేశాల నుంచి ఒక మహిళ వస్తే నెల్లూరు జిల్లాలో ఆ అమ్మాయి పైన కిడ్నాప్ చేసి చాలా అసభ్యంగా ప్రవర్తిస్తే ఆ అమ్మాయిని రక్షించాలంటే పెద్ద కష్టమయ్యే పరిస్థితి వచ్చింది ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు వెళ్ళింది అందుకే ఈరోజు నేను ఒకటే కోరుతున్నా ఈ రెండు యాక్ట్ ఒక టూరిజం డెవలప్ కావాలన్నా పెట్టుబడులు రావాలన్నా ఇండస్ట్రీ రావాలన్నా అభివృద్ధి జరగాలన్నా నాలెడ్జ్ ఎకానమీకి ఆంధ్రప్రదేశ్ చిరునామాగా తయారు కావాలంటే లా ఆర్డర్ చాలా ముఖ్యం శాంతి భద్రతలు ఇది సాధ్య ఆ విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నిన్న మొన్న మనం మాట్లాడాం ఏదో మనల్ని అవమానించారనే ఉద్దేశంతో మనం మాట్లాడడం లేదు కానీ ఈరోజు మనం ఆలోచించేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాం రేపు మళ్ళీ నేను ఒకసారి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ డాక్యుమెంట్ కూడా మీ ముందర పెడుతున్నాం ఇప్పటికే చాలా చర్చలు చేశాం రాష్ట్రాన్ని ఒక అగ్ర రాష్ట్రంగా తయారు చేయడానికి ప్రపంచంలోని నాలు జకాణికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ తయారు కావడానికి మన అందరం కానీ ఆలోచిస్తే ఇది సాధ్యం అది సాధ్యం కావాలంటే లా అండ్ ఆర్డర్ చాలా ముఖ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక పక్క పోలీసు వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నాం తప్పులు చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టడం లేదు ఇప్పటికే మీరు చూశారు కొంతమంది సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళకు ఉండే అధికారాన్ని ఉపయోగించుకుని ఇష్టానుసారంగా చేసి పోలీసు వ్యవస్థకి మచ్చ తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటి వాళ్ళని సస్పెండ్ చేశాం యాక్షన్లు తీసుకుంటున్నాం లాజికల్ గా తీసుకెళ్తాం నేను ఒకే ఒక విషయం చెప్తున్నది ఏ వ్యక్తి అయినా సరే అవకాశం ఉందని చట్టాన్ని చేతికి తీసుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఎవరిని ప్రభుత్వం ఉపేక్షించదని చెప్పినారు ఒక్కసారి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా ఒక పక్క తప్పు చేసిన ఆఫీసర్లు కూడా ప్రక్షాళన చేస్తున్నాయి ఇంకొక పక్కన ఇప్పుడే గారు మాట్లాడుతూ మాట్లా టెక్నాలజీ వచ్చింది పటిష్టంగా ఉపయోగించండి అదే మాదిగా టెక్నాలజీ ఒకటే సరిపోదు పోలీస్ ఆఫీసర్స్ లో కూడా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కింది స్థాయి నుంచి ప్రజల్లో కూడా పోలీసుల్లో కూడా ప్రో పీపుల్ పోలీసింగ్ తయారు చేయాలి ప్రజాహితం హితం కోసం పనిచేయాలి దాన్ని ఏ విధంగా చేయాలని చేయమని చెప్పి అడిగారు తప్పకుండా ఒకప్పుడైతే మనం చాలా తరపిది ఇచ్చి పోలీసు వ్యవస్థను చూస్తే నేనైతే ఆ రోజు బాడీ ఓర్ని కెమెరాకి పెట్టాము బాడీ ఓన్ కెమెరాస్ పెట్టిన ముఖ్యమైన ఉద్దేశం పోలీసులు బయట వస్తే ఆ కెమెరాలో అవతల వాళ్ళు ఏం చేస్తే ఏం మాట్లాడతారు ఈ పోలీసులు ఏం మాట్లాడతారు రెండు కూడా కంట్రోల్ రూమ్ కెళ్ళేటివి ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవడానికి ఉండేది ఎవరు బూతులు మాట్లాడుతున్నారు ఎవరు హై హ్యాండ్ గా ఉన్నారు అనే విషయాలు ఎప్పటికప్పుడు మానిటర్ చేసేవాళ్ళం ఈరోజు ఉద్దేశం పోలీసు వ్యవస్థని స్ట్రెంగ్ కూడా చేస్తాం వాళ్ళు కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది అలాంటి పోలీస్ వ్యవస్థ కోసం ఒకప్పుడైతే మీరు చూస్తే అరవై ఒక్క వేల మంది ఆరు వేల వంద మంది పోలీస్ కానిస్టేబుల్ ని రిక్రూట్ చేయాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం ఇది కూడా రిక్రూట్ చేస్తాం పోలీసులు కొంతమంది అయితే తెని ఆదివారాలుగా సెలవు లేకుండా పండుగల కూడా పనిచేస్తూ హెవీ డ్యూటీ చేసే పరిస్థితి వచ్చారు దాని నుంచి ఏ విధంగా ప్రతి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా